నా పేరు పల్లా చిన్నతల్లి. నేను మాజీ డీసీఎంఎస్ చైర్పర్సన్ అండ్ మాజీ కౌన్సిలర్గా పనిచేశాను. గాజువాక నియోజకవర్గం అండి. ఈ గాజువాక నియోజకవర్గంలో ఎక్కువ శాతం యాదవులు, కాపు కులాలు ఎక్కువగా ఉండేటటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో నాకు దాదాపుగా ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న ఇరవై మూడు సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది. నేను రెండు వేలలో మున్సిపల్ కౌన్సిలర్గా ఈ యొక్క వార్డు నుంచి గెలుపొందాను. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీలో బీసీ మహిళ అయినందువల్ల నాకు ఈ వార్డులో టికెట్ ఇవ్వడం, నేను మున్సిపల్ కౌన్సిలర్ గెల గెలవడం జరిగింది. ఆ రోజు నుంచి రాజశేఖర రెడ్డి గారి మరణం వరకు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ఈ యొక్క నియోజకవర్గానికి మహిళా అధ్యక్షురాలుగా కూడా పనిచేశాను. ఆ రోజు పని చేస్తూ ఉంటుండగా వైఎస్ఆర్ మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుండి విభేదం చెంది బయటికి రావడం, ఆయనతో పాటు ఇక్కడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఆ రోజు తిప్పల నాగిరెడ్డి గారు ఆయన వెనకే మొదటి అడుగు ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చారో ఆ రోజు నాగిరెడ్డి గారు, నేను కూడా నాగిరెడ్డి గారు వెనకాలే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి బయటకు వచ్చాము. తర్వాత వైఎస్ఆర్ పార్టీ పుట్టడము, ఆ పార్టీలో కొనసాగడం, ఆ పార్టీ కోసం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా కష్టాలు పడి పార్టీలో పనిచేశాము. సమాఖ్యాంధ్రలో కానీ ప్రత్యేక హోదా గురించి కానీ పోలీసుల చేత దెబ్బలు తిని కేసులు పెట్టుకొని నేను, నా భర్త పల్లా పల్లా పెంటారావు, నా పిల్లలు, నా కుటుంబం అందరూ కూడా రోడ్లు ఎక్కినటువంటి పరిస్థితి, పోలీస్ స్టేషన్లో దెబ్బలు తిని కోర్టులకు వెళ్ళినటువంటి పరిస్థితి చూసాం. ఈ పార్టీ కోసం అలా పనిచేసుకొని వచ్చాము. కాబట్టి నన్ను గుర్తించి మరలా మొన్న కార్పొరేటర్గా టికెట్ ఇచ్చారు. కొన్ని అనివార్య కారణాల వల్ల చిన్న యాభై రెండు ఓట్లతో నేను ఓటమి చెందడం జరిగింది వార్డులో. స్థానిక నాయకులు కూడా సపోర్ట్ లేకపోవడం వల్ల కూడా ఓటమి జరిగిందని నాకు తెలిసిన విషయం అయితే జరిగింది. ఆ ఓటమి చెందిన తర్వాత పార్టీ నన్ను గుర్తించి డీసీఎంఎస్ చైర్పర్సన్, జిల్లా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా నాకు అవకాశం ఇచ్చింది. అది రెండు సంవత్సరాలు కొనసాగింది. ఇప్పుడు ఆ పదవి కూడా రెండు సంవత్సరాలు అయిన తర్వాత ఆపడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీలో అతి ఎక్కువగా గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులుగా యాదవ కులానికి కానీ కాపు కులానికి కానీ ఎక్కువ వినబడుతూ ఉంది కాబట్టి, నేను కూడా యాదవ కులానికి చెందిన దాన్ని కాబట్టి యాదవ కుల పరంగా బీసీ మహిళగా ఇన్ని సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్నందువల్ల నాకు ఆ అవకాశం ఇస్తే నేను కూడా శాసనసభ్యురాలుగా ఇక్కడ పోటీ చేసే అవకాశం ఉంటుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, రీజనల్ రీజనల్ కోఆర్డినేటర్ సుబ్బారెడ్డి గారికి కూడా ఈ నేను తెలియపరచుకుంటున్నాను. అలాగే ఇప్పుడు కాపు కులం ఉందంటున్నారు. కాపు కులం అయినప్పుడు నాకు రెండు కులాలు పనిచేసే అవకాశం ఉంది. అది ఎలాగంటే నా చిన్నబ్బాయి పల్లా నరేష్ కాపు కులం అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. అమ్మాయి పేరు మడగల చాందిని. అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు నాకు ఆ కులం కూడా ఫుల్ గా సపోర్ట్ ఇస్తానంటుంది. పార్టీలకు అతీతంగా ఈ రోజు నాకు రెండు కులాలు బలంగా పనిచేస్తామని చెప్పడం జరుగుతుంది. ఇంకా మిగతా పోతే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమం గాజువాక నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఆ పేద ప్రజలు ఉన్నారు కాబట్టి కూలి పని చేసుకుని వలస వచ్చిన వాళ్ళు అందరూ అక్కడ పనిచేస్తున్నారు కాబట్టి అభివృద్ధి సంక్షేమ పథకాలు అందుకున్న వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు తప్పనిసరిగా నాకు బీసీ మహిళగా, ఒక యాదవ కులాలకు చెందిన మహిళగా ఇక్కడ అవకాశం ఇస్తే శాసనసభ్యురాలుగా నేను గెలుపొంది జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తానని ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాను.